వరద ముప్పు ప్రాంత బాధితులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని ప్రభుత్వం అందరికీ సాయం అందిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు వరద ప్రభావంతో నీట మునిగిన విజయవాడ అజిత్ సింగ్ నగర్ లో సోమవారం చంద్రబాబు బోటు ప్రయాణం చేసి ప్రజల సమస్యలు స్వయంగా తెలుసుకున్నారు అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రజలకి భరోసా ఇస్తూ చంద్రబాబు ముందుకు కదిలారు చివరిగా మీడియాతో చంద్రబాబు మాట్లాడుతూ మూడు పూటల బాధితులకు ఆహారం అందించాలని చిన్నారులు గర్భిణీ స్త్రీలను పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు లంక గ్రామాలలో సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్గా అవన్నీ చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపి పట్టండి ఒక గంట రెండు గంటలో అందరం ఓపిక్గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్ని చేస్తానని అప్లీలు చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ యాక్టివేట్ చేస్తున్నా ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకుపోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్ ఆపం అన్ని విధాలు ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం అటు ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే చేస్తాం కూడా మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది మూడు లక్షల నలభై వేల పాటలు వస్తాయి ఎప్పుడు దాని మాట ఏంటండి ఒక గంట టైం ఇవ్వండి మమ్మల్ని ఇబ్బంది నన్ను పెట్టినా ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను విన్నానమ్మా మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని ఇంటూనే వచ్చా మళ్ళా పోయిన స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకొని చేస్తాను ఆ గొద్దు పెట్టిన చేస్తాను